ఇంకోటి ఏంటంటే అంటే మీరు అన్నారు కదా టెన్ ఇయర్స్ గ్యాప్ అని బట్ టెన్ ఇయర్స్ గ్యాప్లా మాకు ఎక్కడ అనిపించలేదు ఎందుకంటే మీరు చేసే ప్రతి మూవీ కూడా స్క్రిప్ట్ డిఫరెంట్ సో డైరెక్టర్ ఆలోచనల విధానం డిఫరెంట్ సో మీరు ఎంచుకునే విధానం మాత్రం చాలా బాగుంది అది రీచ్ ఎంతవరకు వెళ్ళింది అది అన్నం మన చేతిలో అయితే లేదు ఎలాంటి సినిమా తీసినాయి సో ఆ ఎంచుకునే విధానం మీరు అంటే చూసే వెయిట్ చేసి చూస్ చేసుకుంటారా ఎలా ఉంటుంది కావాలని యాక్చువల్లీ హ్యాపీనెస్ తర్వాత నేను చాలా రాంగ్ డిసిషన్స్ తీసుకున్నాను ఎందుకంటే మనం ఒక సినిమా చేస్తే మన ఆలోచన ఇట్ హ్యాస్ టు రెజోనేట్ విత్ ఆడియన్స్ జనాలు కూడా అదే అనిపించాలా అల్టిమేట్లీ మనం ఒక సినిమా మీడియం లో ఉన్నాం వేర్ యూ వాంట్ ఆర్ ఫిలిం మన సినిమా వంద మంది కాదు చాలా మ్యాక్సిమం రీచ్ ఉండాలి మనకి మన కోసం సినిమాలు చేసుకోవడం కరెక్ట్ కాదు ఎందుకంటే అది బికాస్ ఇట్ ఇస్ లాడ్ ఆఫ్ మనీ ఇన్వాల్వ్ లాడ్ ఆఫ్ కెరియర్స్ ఇన్వాల్వ్ లాడ్ సో నేను ఇప్పటి నుంచి ఆ వెంకటాపురం తర్వాత నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా నేను ఒక సినిమా చేస్తే ఇట్ హ్యాస్ టు క్యాటర్ టు లార్జ్ ఆడియన్స్ ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలా నాకు మంచి పేరు రావాలా అలానే ఆడియన్స్కి ఇంకా దగ్గర అవ్వాలా ఈ పారామీటర్స్ నేను పెట్టేసుకున్నాను సో ఆ పారామీటర్స్ పెట్టుకున్నాక నాకు వచ్చే ఫస్ట్ ఆపర్చునిటీ నుంచి రెండు సినిమాలు వచ్చినాయి అవి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేశాము అది మేకింగ్ ఫర్ ద లాస్ట్ త్రీ ఇయర్స్ అట్ వేరియస్ స్టేజెస్ ఆఫ్ ప్రొడక్షన్ అయితే ద ఫస్ట్ బ్లూ వాజ్ బజీ వాయువేగం అది ఫస్ట్ రిలీజ్ అవ్వడం జరిగింది అండ్ యు నో ద రెస్ట్ ఈస్ ఇట్స్ అ బిగ్ సక్సెస్ అండ్ అంటే ఇప్పుడు మనకి హ్యాపీ డేస్ తర్వాత మీరు ఎలాంటి సినిమాతో వస్తారో అని ఒకసారి చూస్తున్న వాళ్ళకి సోషల్ మీడియాని షేక్ చేసేటట్లు బాడీ బిల్డింగ్ చేసి చూపించారు ఎస్ సో అంటే ఒక్కసారి టైసన్ నిజంగా మైక్ టైసన్ లా చూపించారు దాని తర్వాత చూపించేది ఎక్కడ మనకి స్క్రీన్ మీద కనిపించాలి అది అది నేను ఇంకో సినిమా చేసిన కదా యూబీ క్రియేషన్స్ లో అది అయిపోయింది షూటింగ్ రెడీ సో ఆ సినిమాలు కనబడు యూల్ వాచ్ యూల్ సీ దట్ ఫ్యూజిక్ కట్అవుట్ ఆ సినిమాజ్ ఇట్స్ గోయిన్ టు రిలీజ్ ఇన్ ఫ్యూచర్ సో అది ఆ సినిమాలో ఐ ప్లేయింగ్ పోలీస్ కాప్ రోల్ సో ఆ సినిమా వరకు లాక్డౌన్ లాక్డౌన్ ఇమీడియట్లీ ఆఫ్టర్ లాక్డౌన్ ఐ సైన్ ద ఫిల్మ్ సో లాక్డౌన్ లో చాలా అవుట్ చేశాను అండ్ మధ్యలో మేము కొంచెం షూట్ చేసినాక మళ్ళీ లాక్డౌన్ వచ్చింది డైరెక్టర్ కోవిడ్ వచ్చింది అంతా సో అన్నీ జరగడం ఒక విధంగా ఈ సినిమా స్టార్ట్ అయిపోయింది మళ్ళీ ఈ సినిమా అయిపోయినాక అది షూట్ చేయడం జరిగింది సో ఆ సినిమాలో డెఫినెట్లీ యూ విల్ సీ వాట్ ఎవర్ యు సా దట్ పిక్ ఆఫ్ మీ పిక్ మేక్ ఓవర్ యూ విల్ సి దాట్ ఫుల్ టోటల్ ఎందుకంటే నాకు ధ్రువలో రామ్ చరణ్ గారిని ఒకసారి చేంజ్ ఓవర్ మేము చూసాం అక్కడ అది కాప్రోల్ సో దాని తర్వాత నాకెందుకు ఆ పిక్స్ ఆ విజువల్స్ చూసాక ఆ డిఫరెంట్ ఏమో ఉంటుందని అనిపించింది దట్ ఈ మై బెస్ట్ వర్క్ మై బెస్ట్ లుక్ యూ సీన్ దట్ ఫిలిం ఈ సినిమా వరకు ద డైరెక్టర్ ఇస్ వెరీ క్లియర్ ఒక లోవర్ మిడిల్ క్లాస్ అబ్బాయి మన పక్కింటి అబ్బాయిలా ఉండాలా క్లారిటీ ఇచ్చేసారు టిమిట్ రోల్ ఎక్కడ నువ్వు బాడీగా అనిపించొద్దు అసలు ఈవెన్ కార్తికేయకు మంచి ఫిజిక్ ఉంటుంది కానీ ఎక్కడ అనే టైట్ ఫిట్టింగ్ ఇవన్నీ నా క్యారెక్టర్ అయితే ఈ వాజ్ వెరీ క్లియర్ చాలా ట్యాండ్ మేకప్ ఆ షోర్స్ కూడా చూడండి చాలా లోవర్ మిడిల్ క్లాస్ షోర్స్ లోవర్ మిడిల్ క్లాస్ అదే ఉండాలి ఇంకా డబుల్ వన్ డబుల్ జీరో ఆ ఫోన్ సిగరెట్ కూడా వాళ్ళు ఇద్దరు షేర్ చేయడం ఒకటి బాగా నచ్చింది అంటే మీదే కాదు కార్తీక్ కూడా అదే ఫోన్ అదే ఫోన్ అంటే మేము ఇద్దరం ఒకరే ఫోన్ షేర్ చేసుకుంటాము సినిమాలో అంటే ఇట్స్ లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళ ప్రతి ఎవ్రీ రూపీ దే ఆర్ సేవింగ్ ఫర్ ఫ్యామిలీ వాళ్ళ ఫాదర్ కి రీపే చేయడానికి సో కొన్ని పారామీటర్స్ పెట్టుకున్నాను డైరెక్టర్ అండ్ అక్కడ కొంచెం గ్లామరస్ కొంచమైనా ఫిజిక్ చూపిస్తే ఆ క్యారెక్టర్ వర్క్అౌట్ ఇట్ ఉంట అవుట్ ఎందుకంటే ఇప్పుడు అతను అగ్రెసివ్ సటిల్ ఇక నేను లౌడ్ టిమ్మిడ్ సో ఆ కాంట్రాస్ట్ డైరెక్టర్ వాంటెడ్ టు ఎస్టాబ్లిష్ వీడియో ఎవరిని కొట్టలేడు వీడు చాలా భయస్తుడు ఇవన్నీ కొన్ని పారామీటర్స్ రాసుకున్నాడు డైరెక్టర్ ఈ బాడీ లాంగ్వేజ్ ఈ పారామీటర్ లో క్యారెక్టర్ చేయాలని అండ్ డైరెక్టర్ కూడా చాలా తెలివిగా ఆలోచించినాడు అంత బాడీ కార్తికేయకి చూపించినా ఎక్కడ మన ఫైట్ సీక్వెన్స్ ఎక్కువ పెట్టలేదు ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ ఎంత స్టోరీ ఇన్ కమర్షియల్ ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి మనం బాడీని ఎంత పెంచినా మనకి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి అనే ఒక దీంతో పెట్టారు కొట్టలే అడిగారా రియలిస్టిక్ అందుకే ఒక చిన్న ఫైట్ తోని ఒక క్యాట్ అండ్ మౌస్ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లే తోని అంటే రియలిస్టిక్ స్క్రీన్ డిఫరెంట్ కాదు రియలిస్టిక్ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లే లో ప్రాబ్లమ్ పడితే వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని తాకెట్ పెట్టుకుని వాళ్ళ ఫాదర్ని ఎలా సేవ్ చేసుకుంటారు ఆ ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్ నుంచి ఎట్లా బయటకు వస్తారు అండ్ ఇంకోటి ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఓ టెన్ లాక్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ పది ఇరవై లక్షలు మనకి ఎంత కష్టం అనేది దాంట్లో కనిపించేస్తుంది అనమాట ఇంకోటి ఏంటంటే కార్తీకేయ క్యారెక్టరైజేషన్ చూసుకుంటే అంటే ఒక ఫాదర్ కోసం ఒక డైలాగ్ ఉంది మన సక్సెస్ని చూసేవాళ్ళు లేనప్పుడు మనం ఎంత సక్సెస్ అయితే ఏంటి అని సో చాలా బాగా అనిపించింది ఆ డైలాగ్ అయితే ఎగ్జాక్ట్లీ అంటే ఇట్స్ వెరీ హార్ట్ టచింగ్ డైలాగ్ మళ్ళీ బర్నీ గారు హాస్పిటల్ సీన్ లో మా ఇద్దరితో ఒక డిస్కషన్ చెప్తాడు నేను చేసిన మోసం అంటే మీరు చేయాలి అలాంటి డైలాగ్ చాలా గట్టిగా టచ్ అయ్యింది అంటే ఎలా ఉందంటే ఒక ట్వంటీ మినిట్స్ అలాగ హార్ట్ అలాగ ఆగిపోయాయి అనమాట అలా పిండేసినట్టు ఒక తిండిలో తీసుకెళ్లారు అనమాట బాగా సెంటిమెంట్ పెట్టారు అంటే చాలా రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో ఫాదర్ ఇమోషన్ గట్టిగా వర్క్అవుట్ అయ్యింది అంటే కార్తికేయ కూడా ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే నా సినిమా అనగానే నాకు ఆర్ఎస్ హండ్రెడ్ అంటారు రాహుల్ సినిమా అనగానే ఇంకా హ్యాపీ డేస్ అని ఫిక్స్ అయిపోతాను బట్ అది ఈ సినిమాతో చేంజ్ అవుద్ది ఇద్దరికీ ఒక బెస్ట్ అయితే వచ్చిందని అన్నారనమాట సో మేము ఏమనుకున్నాం అంటే స్టార్టింగ్లో టు బి ఆనేస్ట్లీ ప్రతి ఒక్కరూ చెప్పేదిలే ఏముంది అనుకున్నాం బట్ సినిమా చూసిన తర్వాత ఎవ్రీ అంటే ప్రతి ఒక్క యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్ పడాలని అనుకుంటాం ఎందుకంటే యాక్టింగ్ స్కోప్ చూపించుకునేది ఉంది अंत बेसिक डैरेक्टर नाक रोजाँटे कर् नी हीरोइन राहुल राहुल की नी बिकॉज़ ही वांटेड अस टू लव ही अदर सो मच सो ओपनली सो जेन्युअनली बिकॉज़ इफ ही लव ही अदर सो मच ओनली दट प्यूरीटी इन ब्रदरहुड क्यार्टर की चला वेट वे सीन की चाल वे बिकाज़ इफ् यू आर कंपीटिंग ना चेयला नदौट नैगेट एनर्जी शिव इज़ वेरी क्लियर दट ఇట్స్ అ ఫిలిం వీఆర్ మేకింగ్ అవర్ టూ బ్రదర్స్ దట్ కెమిస్ట్రీ షుడ్ షో బికాస్ ఇఫ్ ద కెమిస్ట్రీ డజంట్ షో రైట్ ఆ మ్యాజిక్ అవ్వదు సీన్స్లో హౌ అవర్ గుడ్ రైటింగ్ ఇట్ ఈస్ వడ్ అవర్ ప్రొడక్షన్ వాల్యూస్ వడ్ అవర్ మ్యూజిక్ ఇవన్నీ డైలాగ్స్ ఎవ్రీథింగ్ ఒక ఆర్గానిక్గా వెళ్ళకపోతే ఐ మీన్ సంథెన్ ఆర్టిఫిషల్స్ విల్ కమండ్ అండ్ దట్ మ్యాజిక్ ఆఫ్ బ్రదర్స్ దట్ కెమిస్ట్రీ ఓన్ వర్క్ సో డైరెక్టర్ కూడా ఎలా ప్లాన్ చేశాడంటే ఫస్ట్ కార్ సీన్స్ ప్లాన్ చేశాడు ఇప్పుడు మేము బయట సీన్స్ ఏమైనా షూట్ చేస్తే నేను కార్తిక్ని ఎప్పుడు కలవలేదు नॉटी मेटी सी अदर फिर्ड ऑफ अदर सो फस्टम मे सैटल कल सो ही मेषो ब्रेक डाइज फस्ट आीक्वे कॉर्न चीन उ क्या सो वॉप सिटिंग इन सच स्म स्पेस नैक् लाइट इश्यूस उ स्विचन दे सी सीट इंडन दर् अंड रिस्ट वेटिंग फर अट सो ई प्रासेस यू स्टार्ट टाकिंग टूच अदर अलाट You start sharing your life and he was looking for a big break after alexander i was looking for a big break after happiness so our struggle our culture you know uh, culture uh, you know thought process you know so beautiful friendship start started so and when you're when you start very comfortable with each other there's no insecurities so he used to say rahul manu village ఇలా చెప్దాము ఐ యూస్ టు గివ్ యుమ్ సజెషన్స్ కొంచెం బెలాటోమేటిక్ అవుతుంది కొంచెం ఇట్లా సో ఐ వెన్ డే సో మచ్ ప్యూరిటీ వెన్ డే సో మచ్ జెన్యున్ లవ్ ఫర్ ఈచ్ అదర్ ఇట్ రిఫ్లెక్స్ వాట్ ఇస్ హ్యాపీ అండ్ సోషల్ మీడియా ఒక డైలాగ్ బాగా వైరల్ అవుతుంది మీరు అంటే ఛతపత్రి మూవీలో తను చెప్తారు చూడ మీ అమ్మ కాదరా మా అమ్మ అని అలాగే మీరు చెప్పిన డైలాగ్ మా నాన్న అనే డైలాగ్ కొంచెం అంటే అక్కడ స్టోరీ మొత్తం మీరు విన్నారు కాబట్టి అక్కడ వరకు జరిగిందంతా పోయి ఆ సిచ్యువేషన్లో డైలాగ్ చెప్పేటప్పుడు సో హౌ యూ ఫీల్ అంటే ఆ సీన్ షూట్ చేసే వరకు మేము ఆల్రెడీ చాలా తిక్కైపోయాము చాలా సీన్ షూట్ చేసేసి ఉన్నాము మాకు ఒక సినిమా మీద ఒకటి ఇట్ వాజ్ నాట్ ఫ్రెష్ అంటే ఇన్ ద సెన్స్ అంటే వన్ ఆఫ్ ద లాస్ట్ సీన్స్ షూట్ చేసాము సో దాస్ లాస్ ఆఫ్ సాలిడ్ జర్నీ क्यार्टर्स दिखा वी नो हाउ दीज क्यारेक्टर्स बिहेव हाउम फीलिंगादर हाउ इज ही फील्यूस अभी अटेट वन आफ दास्ट सी शॉर्ट चाल नाचुरू दि सीन हेज टू वर्कअट बिकाज इकडन प्री क्लैमा इधर प्री क्लैमा सो सी वर्कअटे सूपर अंतर सो अभी चाल फास्ट अभी अोटली द फिम